BJP మద్దతుతో గెలిచి నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లను ఆ పార్టీ ఎంపీలు సన్మానించారు. చేవెళ్ల నియోజకవర్గంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం పాల్గొన్నారు. రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. నూతనంగా ఎంపికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని ఎంపీ డీకే అరుణ అన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యుల సన్మానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై నారాయణపేట జిల్లాలో ఎంపికైన నూతన సర్పంచులకు సన్మానించి అభినందించారు. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లోనూ అత్యధిక స్థానాలు గెలుపొందేలా నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలన్నారు.
ఎక్కడెక్కడైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో ఒక బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి పాలన కొనసాగిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా అధికారంలోకి రావాలి. అధికారంలోకి వచ్చిందంటే తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరాలంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాల్సిందే. అధికారంలోకి రావాల్సిందే అంటే రావడానికి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ బలోపేతం చేయాల్సిందే.